హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే నాటుకోడి పచ్చడి మా అమ్మమ్మ గారు చేస్తున్నారు. ఫస్ట్ అయితే కుక్కర్లో పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత 10 కోతలు వేయించుకుని బాగా ఉడికిన తర్వాత ఇలాగా బౌల్లో బెజ్జాలు ఉన్న బౌల్లో వేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా నూనె మరగకూడదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఇలాగ కొంచెమే మరిగాక బాగా మరిగిపోతే ముక్కలు పైన ఎగిపోతే కాబట్టి ఇలాగా లైట్గా అయ్యాక నాటుకోడి పచ్చడి వేసి నాటుకోడి ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్.
ముక్కలు దూరంగా ఉంది, దూరంగా ఉందా?
మళ్ళీ నెయ్యి పడిపోద్ది, అందుకు కొన్ని కొన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నూనెలో వేయించుకున్న తర్వాత ఇలా ముక్కలు, కొంతమంది అయితే ఈ నూనెలో ముక్కలు వేసినప్పుడు కలర్స్ వేసేస్తారు. అదైతే హెల్త్కి మంచిది కాదండి. కాబట్టి ఇదైతే రియల్గా వేయించుకున్న ముక్కలు అయితే ఇలా ఉంటాయి. లోపలైతే ముక్కలు సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయి, బయట అయితే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అయితే ఇలాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి ఫ్రెండ్స్. లోపలైతే సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వేపించుకున్న తర్వాత మళ్ళీ మూకిట్లో ఆయిల్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండేది వేసుకోవాలి.
ఆయిల్ పెట్టి
2 స్పూన్లు 2.5 స్పూన్ వేసుకుని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకున్న తర్వాత
మసాలా వేయాలి.
మసాలా వేయాలి. అందులో మిక్సీ యాలక్కాయలు, లవంగ,
యాలక్కాయలు, లవంగ, దాల్చిన చెక్క,
దాల్చిన చెక్క,
జీలకర్ర,
జీలకర్ర,
మిరియాలు.
మిరియాలు ఇవన్నీ వేసుకుని మిక్సీ కొట్టుకున్న తర్వాత అవన్నీ కలిపేసుకోవాలి.
3 స్పూన్లు వేసాను. అంటే మాంసానికి తగినట్టు వేసుకోవాలి. అలా వేస్తాను.
మాంసానికి తగినంత వరకు వేసుకోవాలి. తర్వాత
సాల్ట్,
చికెన్
మసాలా
మసాలా వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ నిండా వేసుకున్న తర్వాత
ముక్కల్లో వేసాను. మనం నూనెలో వేపినప్పుడు
ఫస్ట్ ముక్కలు వేగించుకున్నారు కదా, దాంట్లో ఫస్ట్ వేయించుకున్న లేనప్పుడు అందులో ఉప్పు వేసేసుకోవాలి. వేసుకున్నాక
చూస్తారు.
చూసి తర్వాత వేసుకో.
చూసుకుని తర్వాత వేసుకోవాలి. తర్వాత ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. అలా ముక్కలు వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి.
కారానికి ఎవరు తగినట్టు వాళ్ళు.
మీరు ఎంత వేసుకుంటారో కారం అంత వేసుకోవచ్చు.
రుచికి తగ్గ
రుచికి తగినంత కారం వేసుకోవచ్చు. మేమైతే 3 స్పూన్లు ఫుల్ వేసాము. తర్వాత పసుపు వేసుకోవాలి.
ఒక స్పూను.
ఒక స్పూన్ సగం. అయిపోయిన తర్వాత పచ్చడి నిమ్మకాయలు పిండుకుని తినండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా.